హైదరాబాదు గచ్చిబౌలి ఖాజాగూడ ఇంజనీరింగ్ స్టాప్ కాలేజీలో యూనియన్ అధ్యక్షులు నరసింహ గారి పదవీ విరమణ కళాశాల డైరెక్టర్ జి రామేశ్వరరావు గారి అధ్యక్షతన అంగరంగ వైభవపేతముగా దాదాపు 120 మందితో వారి యొక్క 33 సంవత్సరాల సర్వీసును వారికంటే 4, 5, 10 సంవత్సరాలుగా ముందు వారు రిటైర్ అయిన వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అబ్దుల్ కలాం గారిచే ప్రశంసించబడిన నరసింహ ఈరోజు పదవీ విరమణ జరుగుతున్నదని, మేమందరం కూడా అబ్దుల్ కలాం గారిని చూడటానికి వచ్చే వాళ్ళమని, కానీ నరసింహ గారు మాత్రం వారితో శభాష్ అనిపించుకున్నటువంటి నరసింహారావుతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్ ఎస్వి ప్రసాద్ మాట్లాడుతూ ఈ విషయాన్ని ఈ యొక్క పదవీ విరమణ సభలో వారు తెలియజేసినందుకు ఈ 120 మంది కారకాల ధ్వనులతో కూడా నరసింహ గారిని అభినందించారు. ఇక వారినితో పాటు పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా మాట్లాడటానికి ప్రయత్నం చేశారు. దాదాపుగా 10-15 మంది మాట్లాడటం జరిగింది. ఇక కళాశాల డైరెక్టర్ ఈ విషయంలో ఈ రోజే మాకు తెలిసిందని, మేము ఒక అభినందించినటువంటి యొక్క ఉన్నతమైన వ్యక్తి అని ప్రశంసించారు. ఇక ఈ సమావేశంలో తెలిపినందుకు మేము వారికి ఇచ్చిన సన్మాన ప్రతులతో కూడా ఈ మాట రాయలేకపోతున్నామని తెలియజేశారు.
ఈ అందరు డైరెక్టర్ దగ్గర పనిచేసినట్టు అనుభవం శ్రీ నరసింహ గారికి ఉంది. నేను కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరి దగ్గర పనిచేశాను, ఎక్సెప్ట్ డాక్టర్ రావు గారు, రామేశ్వరరావు గారి దగ్గర. రామేశ్వరరావు గారి దగ్గర నేను విన్నాను, చూశాను కూడా. ప్రొఫెసర్ ఏకే రావు గారు, డాక్టర్ రామేశ్వరరావు గారు జాయినింగ్ డైరెక్టర్ అండ్
రాజేశ్వర్ గారు. తర్వాత ఆల్ జెంట్స్. ఇక్కడ చూడండి అందరు. 1, 2, 3 స్మైల్. బావచ్చు.